ఈరోజు నేను జామ పండ్లు తినడానికి జామ చెట్టు దగ్గరికి వచ్చాను. జామ పండు తినడం వలన కలిగే 7 ఉపయోగాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటిది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. 2, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. 3, చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. 4, బరువు తగ్గడంలో సహాయం చేస్తుంది. 5, మన గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. 6, చర్మానికి మంచిది. అలాగే 7, కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. రోజుకు 1 లేదా 2 జామ పండ్లు తింటే మంచిది. అలాగే అధికంగా తినకూడదు, ఎందుకంటే ఎక్కువగా తింటే గ్యాస్ అలాగే ఉబ్బరం రావచ్చు. కొన్నిసార్లు కడుపు మలబద్ధకం లేదా డయేరియా కలిగే అవకాశం ఉంటుంది. ఉదయం అల్పాహారం తర్వాత లేదా మధ్యాహ్నం స్నాక్స్ టైంలో తింటే మంచిది. అలాగే డయాబెటీస్ ఉన్నవారు కూడా రోజుకు ఒక జామ పండు తినవచ్చు. ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించింది? కంటెంట్ నచ్చితే నా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి.